ఒకే ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి. జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి లడ్డూ కల్తీ విషయంలో తప్పు చేశారు, తప్పు చేయలేదు, జనం ఏమనుకుంటున్నారో ఆయనకు తెలియాలి. ఆయన కానీ ఆయన క్యాడర్ కానీ, ముఖ్యంగా ఆయన ఈ కామెంట్లు చూసేలా చేస్తా వైవి సుబ్బారెడ్డి, ఇది నా ప్రామిస్. కనీసం వెయ్యి మంది చెప్పండి, మీరు తప్పు చేశారు సార్, లేదు మీరు తప్పు చేయలేదు సార్, ఏమనుకుంటున్నారు జనాలు? డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరొక ఊహించని మలుపు చోటు చేసుకుంది. రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన నాటి నుంచి వైసీపీ నాయకుల మీద, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ కుటుంబ సభ్యుల మీద కేసులు, విచారణల పర్వం కొనసాగుతోందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో జగన్ మాబాయ్ వైసీపీ సీనియర్ నాయకులు వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, అయితే ఢిల్లీ పెద్దల నుంచి వచ్చినటువంటి అత్యవసర ఫోన్ కాల్ కారణంగా ప్రయత్నం ఆగిపోయిందని తీవ్రమైన ఊహాగానం ఒకటి రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి నివాసం వద్ద దాదాపు వంద మందికి పైగా పోలీసులు మోహరించబడ్డారని, ఆయన అదుపులో తీసుకోవడానికి భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా జరిగాయని, ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొందని అంటున్నారు. అంతలోనే అనూహ్యంగా పోలీసు ఉన్నతాధికారులకు అత్యవసర ఫోన్ కాల్ వచ్చిందని, తక్షణమే అరెస్టు ప్రక్రియ నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వ పెద్దల నుంచి ఆదేశాలు అందాయనేటువంటి ప్రచారం అయితే జోరుగా సాగుతోంది. ఈ పరిణామంతో రాజకీయ వర్గాలన్నీ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఈ హఠాత్ పరిణామానికి ప్రధాన కారణం తిరుమల లడ్డూ టెండర్ల విషయంలో సుబ్బారెడ్డిని ప్రత్యేక దర్యాప్తు బృందం విచారించాలని నిర్ణయం తీసుకోవడమే. తిరుమల లడ్డూ టెండర్లలో అవకతవకలు జరిగాయనే ఆరోపణల మీద సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది. ఈ కేసు విచారణలో భాగంగా మాజీ టీటీడీ చైర్మన్ హోదాలో ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డిని విచారించాలని సిట్ నిర్ణయం తీసుకుంది. ఈ విచారణ కోసం నోటీసులు ఇవ్వడానికి లేదా హైదరాబాద్లోని ఆయన కార్యాలయంలో విచారణ జరిపేందుకు సిట్ బృందం రంగం సిద్ధం చేసుకుంది. అయితే ప్రస్తుత అధికార కూటమి ఈ విచారణకి కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యగా మార్చాలని చూస్తోందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అతి దగ్గర బంధువైనటువంటి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేయడం ద్వారా వైసీపీకి షాక్ ఇవ్వాలని ప్లాన్ చేస్తోందని వార్తలు వస్తున్నాయి. ఈ రాజకీయ ప్రేరేపిత చర్యల్లో భాగంగానే ముందస్తు అరెస్టుకి వ్యూహం రచించారని అంటున్నారు. ముందస్తు అరెస్ట్ రంగం సిద్ధమైన సమయంలో జగన్ వెంటనే రంగంలోకి దిగుతారని, ఆయన ఢిల్లీలోని కేంద్ర ప్రభుత్వంలోని ముఖ్యమైన పెద్దలతో అత్యవసర సంప్రదింపులు జరిపారని వార్తల ద్వారా వస్తోంది. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ కక్ష సాధింపు చర్యల గురించి, ముఖ్యంగా సుబ్బారెడ్డి కేసును అడ్డం పెట్టుకుని తమ నాయకులను వేధించే ప్రయత్నాల గురించి జగన్ వివరించబోతున్నారు. ఈ మేరకు కేంద్రంలోని హోంశాఖ ఉన్నతాధికారులు అలాగే బీజేపీ కీలక నేతలు జోక్యం చేసుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎన్డీఏ కూటమిలో బీజేపీకి కేంద్రంలో కీలక పాత్ర ఉంది. ఆంధ్రప్రదేశ్లో భాగస్వామ్య పక్షంగా ఉన్నప్పటికీ రాష్ట్రంలో రాజకీయ అస్థిరతకి దారితీసేలా కక్ష సాధింపు చర్యలు జరగడానికి కేంద్రం సుముఖంగా లేదని ఈ సంఘటన నిరూపించింది. వైఎస్ జగన్కి కేంద్రంలో ఇప్పటికీ మంచి సంబంధాలు పలుకుబడి ఉన్నాయని, అందుకే వైవి సుబ్బారెడ్డి అరెస్టు ప్రక్రియను నిలిపేయడానికి అల్టిమేటం వచ్చిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కేంద్ర జోక్యంతో రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రాష్ట్ర పోలీస్ వ్యవస్థకి స్పష్టమైన సంకేతాలు అందాయనే పుకార్లు వినిపిస్తున్నాయి. మొత్తంగా ఈ నాటకీయ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేయకుండా కేంద్రం అడ్డుకోవడం వైసీపీ శ్రేణులకి నైతిక స్థైర్యాన్ని ఇచ్చింది. అదే సమయంలో ప్రస్తుత అధికార కూటమికి ఇది ఒక ఎదురు దెబ్బగా మారిందనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సో ఏం జరగబోతోంది ఏంటి అనేది వేచి చూడాల్సిందే.